నమస్తే, welcome to S V six news. నేను రాణి.
నిన్నటి నుంచి గ్రూప్లో చర్చ జరుగుతూ ఉంది. డెబ్బై ఐదు మంది మిత్రులు ఆ గ్రూప్లో ఉన్నారు. నేను కనీసం ఒక యాభై మందికి తగ్గకుండా వస్తారని అనుకున్నా. ఎందుకంటే ఆకలి మనకైతే ఎవరు తిండి తినాల్సినటువంటి అవసరం లేదు. కడుపు నొప్పి మనకు వస్తే ట్యాబ్లెట్ ఇంకోరు వేసుకుంటారా? వేసుకోరు కదా. మనకు కడుపు నొప్పి వచ్చింది, మనల్ని ఈగను తీసేసినట్టు తీసేసింది ఈ యొక్క ప్రభుత్వం, మనల్ని దూరం చేసి ఒక జీవోని తెచ్చింది, మనల్ని అసలు పట్టించుకుంటూనే లేదన్నప్పుడు నాకైతే చాలామంది కదిలొస్తారని ఆశించిన. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా తక్కువ మందే ఉన్నారు. సరే, ఇది ఆది అనుకుందాం, కానీ భవిష్యత్తు ఆ రకంగా ఉండకూడదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, రాజ్యాంగం మనకు ఒక నిరసన హక్కును కల్పించింది చేయడానికి ఎక్కడైనా కూడా. కనీసం దాంట్లో పాల్గొనడానికైనా రేపు భవిష్యత్తులో ఇచ్చేటటువంటి పిలుపుని అందుకొని పెద్ద సంఖ్యలో రావాలని చెప్పడమే నా ఉద్దేశం తప్ప రానటి వాళ్ళ వాళ్ళను ఏదో అందామని కాదు. చాలా క్లియర్గా మనం చర్చించుకోవాలి. ఈ డయాస్ ద్వారా ఒక ఉద్యమ స్వరూపాన్ని, ఉద్యమ నిర్మాణాన్ని తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి గురించి ఇక్కడ మనకు చర్చ జరగాలి. ఎస్, అందరం ఏదో మాట్లాడుతున్నాం, టూ థర్టీ నైన్ జీవోని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయాలి, నిజమే. కానీ ప్రభుత్వం చేసిందా అట్లా? రెండేండ్ల నుంచి కార్డులకు స్టిక్కర్ల మీద స్టిక్కర్లు వేసుకుంటూ వద్దు, జేబులో పెట్టడానికనే కార్డు బరువు స్థాయికి తీసుకొచ్చింది ప్రభుత్వం, అవునా కాదా? లాస్ట్కు ఏదో రకంగా ఇస్తున్నారు నాయన అనుకుంటే చివరాఖరికి కొండను తవ్వి ఎలకను పట్టినట్టు అనేక రకాలైనటువంటి సమస్యలతో ఒక జీవోని తీసుకొని వచ్చింది, G O number two fifty two. G O వచ్చినప్పుడే మా రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారితో మేమంతా కూర్చో కూర్చొని స్టడీ చేసి ఒక రోజు తర్వాత ఇక్కడే మీటింగ్ పెట్టి చెప్పినాం, ఈ జీవో చాలా లోపభూయిష్టంగా ఉంది, ఈ జీవో దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు వేల కార్డులను కత్తిరించడానికి ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చినటువంటి జీవో ఇది. ఈ జీవో జర్నలిస్టుల మధ్యన చిచ్చు పెట్టడానికి తీసుకొచ్చినటువంటి జీవో. ఎందుకంటే మనకు డెస్క్ జర్నలిస్టులకు పెట్ట పెడదామని అనుకున్నారు వాళ్ళు. వెంటనే మేము ఇదే వేదిక ద్వారా ఒక పిలుపునిచ్చాం. డిసెంబర్ ఇరవై ఏడున దాదాపుగా రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో, అందులో మీరు కూడా పాల్గొన్నారు, బ్రహ్మాండంగా జిల్లా స్థాయిల్లో నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చాం. కొన్ని చోట్ల అరెస్టులు అయ్యాం, తీసుకెళ్లి లోపలేశారు. సంతోషం, ఈ ప్రభుత్వం జర్నలిస్టుల పైన చూపించినటువంటి ప్రేమ వాత్సల్యానికి కృతజ్ఞతలు. మాకు కావాల్సిందే అట్లా అరెస్టులు కావాల్సిందే, లోపల వేయాల్సిందే. చివరాఖరికి మన ఉద్యమానికి తలొగ్గో ఇంకో రకంగానో వచ్చినటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చర్చలకు పిలిచింది. ఎక్కడో ఒక మూలన ఆశ, అయ్యా సమాచార శాఖ మంత్రి గారి చర్చలకు పిలిచినారు కదా, ఆయన చర్చల ద్వారా తీసుకునేటటువంటి అభిప్రాయాల గౌరవం ఇస్తారు అనేటటువంటి ఉద్దేశంతోన మేమంతా ఆ చర్చలకు హాజరైనాం. హాజరైనటువంటి నేపథ్యంలో క్లియర్గా చెప్పాం, తెలంగాణ రాష్ట్రం అనేది దేశంలోనే ఒక ప్రత్యేకత. తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్టులుగా పోరాడి పదమూడేళ్ల పాటు ఉద్యమకారులతో భుజం భుజం కలిసి నడిచినటువంటి వాళ్ళుగా ఒక ప్రత్యేక హక్కుతో ఆత్మగౌరవం కోసం ఇక్కడ దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. ఎస్, ఖచ్చితంగా ఇచ్చుకున్నాం. అది టూ థర్టీ నైన్ జీవో ద్వారా అప్పటి మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారు అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి మెప్పించి ప్రతి జర్నలిస్టుకు కార్డు ఉంటే తప్పేంటి అనేటటువంటి ఉద్దేశంతోన ఆ రోజు బ్రహ్మాండంగా మనం కార్డులు ఇచ్చుకున్నాం. ఎక్కడా లేని విధంగా నిజమే, పక్కకెళ్తే గుజరాత్లో మూడు వేలే ఉండొచ్చు కాక, తమిళనాడులో ఐదు వేలే ఉండొచ్చు కాక, అరే ఇది మా ప్రత్యేక రాష్ట్రం పోయి మేము తెచ్చుకున్న రాష్ట్రం, మా జర్నలిస్టులకు ఇచ్చేది ఎంత, ఆ అక్రిడేషన్ మీద మీరు ఖర్చు పెట్టేది ఎంత, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు బ్రహ్మాండంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా ఇరవై మూడు దాకా కూడా మనం బ్రహ్మాండంగా పద్దెనిమిది వేల నుంచి మొదలుకొని ఇరవై మూడు వేల వరకు కార్డుల సంఖ్యను పెంచుకుంటూ పోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అది మొదటిసారిగా డెస్క్ జర్నలిస్టులకు ఇచ్చుకున్నాం మనం. కేబుల్ ఛానళ్ళ విషయానికి వచ్చేసరికి ఐఎండ్పిఆర్లో స్టేట్ లెవెల్లో పన్నెండు అక్రిడేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. జిల్లా స్థాయిల్లో ఎక్కడెక్కడైతే ప్రసారాలు జరుగుతాయో అక్కడ నాలుగు నాలుగు కార్డులు ఇచ్చుకున్నాం మనం. వెరిఫై చేయండి, అర్హులైన వాళ్ళకే ఇవ్వండి. కానీ మా ప్రసారాలు ఆ జిల్లాల్లో వస్తే మీ డిపిఆర్ఓ ఆఫీస్ నుంచి ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఎంక్వైరీకి పంపించండి, కానీ ఇవ్వండి అని మనం ఆ రోజు ఇచ్చుకున్న పరిస్థితిని మళ్ళొక్కసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ రకంగా మనం ఇచ్చుకున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం ఒక జీవో తెచ్చినది మన మీద, మన మెడ మీద కత్తి పెట్టి.
డెస్క్ జర్నలిస్టులకు మీడియా కార్డు ఇస్తామన్నారు, మిగతా జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డు ఇస్తామన్నారు. అది కుదరదని చెప్పాం. సరే, revised G O one nought three వచ్చినది. వన్ నాట్ త్రీలో ఇది ఎక్కడ పోయేటట్టుందని చెప్పి జర వెనకడుగేసి అందరి జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డు ఇస్తామన్నారు. ఓకే, వెల్ అండ్ గుడ్, స్వాగతిస్తా ఉన్నాం. అదే రకంగా రెండో దాని కింద కల్చరల్, స్పోర్ట్స్, సినిమా జర్నలిస్టులకు కూడా కార్డులు ఇవ్వాలని అడిగాం. దానికి ఒప్పుకున్నారు, సంతోషం. కానీ ఇంకా రెండు ప్రధానమైనటువంటి డిమాండ్ల విషయంలో మేము నొక్కి వక్కాని చెప్పడం జరిగింది ఆ చర్చలో. అయ్యా, కేబుల్ జర్నలిస్టులు అనేటటువంటి వాళ్ళు మీకు తెలియదు, గ్రామీణ ప్రాంతాల్లో ఆయు పట్టు కింద ఎక్కడైనా న్యూస్ గ్రామ గ్రామానికి తీసుకెళ్లేటటువంటి అసలైన జర్నలిస్టులు ఎవరన్నా ఉన్నారంటే అది కేబుల్ జర్నలిస్ట్ అని చెప్పడం జరిగింది అక్కడ. ఏం నిజం కాదా ఇది? హండ్రెడ్ పర్సెంట్ ఎంఎస్ఓలు ఎక్కడ లేని రిమోట్ ఏరియాకు ఈరోజు ఎంఎస్ఓలు తీసుకెళ్ళినటువంటి ప్రసారాల ద్వారా మన కేబుల్ ఛానళ్ళు అందించే న్యూస్ వెళ్ళిపోతుంది నిమిషాల్లో. శాటిలైట్ ఛానల్లో మీరు చూపిస్తే ఎంతమంది చూపిస్తారండి? గ్రామీణ ప్రాంతాల్లో జరిగే కౌన్సిలర్ చెప్పే మాట ఎవరైనా చూపిస్తారా? ఓ చైర్మన్, ఓ ఎమ్మెల్యే చెప్పే మాట నన్ను చూపిస్తారా? నీవు ఏవైనా స్థానికంగా చూపించేది ఎవరు అంటే కేబుల్ ఛానల్ వాళ్ళు. అట్లాంటి ఛానళ్లను పూర్తిగా విస్మరించి ఈ ఛానళ్ళకు అసలు స్థానమే లేకుండా చేసి ఏదో కంటి తుడుపు చర్య కింద మీరు ఎక్కడైతే ఆఫీస్ పెట్టుకుంటారో అక్కడ రెండు కార్డులు ఇస్తున్నారు. ముష్టిపడేస్తున్నారా? ఈ ప్రభుత్వము కేబుల్ ఛానళ్లను ముష్టిపడేస్తున్నారా రెండు కార్డులు? ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే అది కూడా అక్కడ ఆఫీస్ ఉండాలంట, స్టూడియో ఉండాలంట. మరి శాటిలైట్ ఛానళ్ళు అనేటటువంటివి కేంద్రంగా ఎక్కడో ఒక దగ్గర రాజధానిలో ఉంటాయి. దాంట్లోకి ఎక్కడెక్కడ స్టూడియోలు ఉంటాయా? మరి ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం. ఒకప్పుడు మా కిషోర్ అన్నకు బాగా తెలుసు, ఒకప్పుడు ఎలా ఉండేదంటే శాటిలైట్ అంటే అప్లింక్ డౌన్ లింక్తో చేసుకొని పోతే తప్ప ప్రసారాలు వచ్చేవి కాదు. ఈరోజు మారుతున్న కాలానికి అనుగుణంగా డిజిటల్ రంగం విప్లవం ఏదైతే వచ్చిందో తర్వాత ఈ రిసీవర్ బాక్స్లు అనేవి వచ్చేసినాయి మనకు. దాని ద్వారా జస్ట్ ఆ కంట్రోల్ రూమ్లో బాక్స్ పెడితే చాలు, ఈరోజు ఆ కంట్రోల్ రూమ్ పరిధిలో ఉండే అన్ని చోట్ల కూడా మన ప్రసారాలు వస్తున్నాయి. ఇలాంటి వ్యవస్థ వచ్చిన తర్వాత కేబుల్ టీవీకి శాటిలైట్ టీవీకి వ్యత్యాసం ఏంటి? శాటిలైట్ టీవీ వాడు డబ్బులు కట్టకపోతే ఎంఎస్ఓ దగ్గర శాటిలైట్ ఛానల్ ఆగిపోతుంది. అప్ లింక్ ఉన్నా డౌన్ లింక్ ఉన్నా కూడా అయిపోతుంది, ఆ ప్రసారాలు రావు. కనీసం అవగాహన ఉండాలి ఇచ్చేటటువంటి వాళ్ళకు, లేదా మా ఇట్లా మనలాంటి వాళ్ళని సంప్రదించాలి.
అరే శాటిలైట్ ఛానల్ డబ్బులు కట్టకుంటే ఆ ప్రసారాలే రావు, నువ్వేమో వానికి కార్డులు ఇస్తుంటావు. వాళ్ళు మన సోదరులే, ఇవ్వద్దని కాదు, వ్యత్యాసం విషయం చెప్తా ఉన్నా నేను. కానీ కేబుల్లో ఎంఎస్ఓలకు డబ్బులు కట్టి అక్కడ ఛానల్ ప్రసారాలు వస్తున్నా కూడా మీకు ఐఎన్పిఆర్ లెవెల్లో ఛానల్ ఇవ్వడం అనడం ఎంతవరకు సమంజసము, ఎంతవరకు కరెక్ట్? దీనిపైన మదనం జరగాలి, చర్చ జరగాలి, బయట పాలకులకు తెలిసి వచ్చేటట్టు చేయాలి. తెలిసి వచ్చేటట్టు చేసి కేబుల్ ఛానళ్ళ ఇంపార్టెన్స్ని ప్రభుత్వానికి మనం తెలియజెప్పినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఆలోచించేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే మనం ఏం చెప్తున్నామంటే ఈ వేదిక ఒక ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. నేను కిషోర్ అన్న గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అన్న మీరందరు ఎంఎస్ఓలతో మాట్లాడండి. ఎందుకంటే కేబుల్ ఛానళ్ళు అన్నీ కూడా త్రూ ఎంఎస్ఓ ద్వారా వస్తాయి. ఈరోజు మీతో పాటు ఆ ఛానల్ నమ్ముకున్న అనేక మంది సీఈఓలకు ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. రేపు సోమవారమా ఎల్లుండి మంగళవారమా ముందుగానే మీరు ఒక స్క్రోలింగ్ నడిపియండి. కరెక్ట్గా ఒక రెండు నుంచి మూడు గంటలు తెలంగాణ వ్యాప్తంగా మనం ప్రసారాలు ఆపుదాం. ఆపి మన నిరసన గళాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. మన పవర్ ఏందో చూపిద్దాం. ఎంఎస్ఓలతో మాట్లాడండి, అందరికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు మాట్లాడండి. ఒక రెండు గంటలు తెలిసి వచ్చేటట్టు చేద్దాం. ఆ రకంగా చేయడం ద్వారా నిరసన తెలిపే హక్కు లేదా మనకు? మన నిరసన ఏంటి? కేబుల్ ఛానళ్ళు. సో ఎంఎస్ఓ అనేటటువంటి వాళ్ళు మాకు గుండెకాయ లాంటి వాళ్ళు. మీరు మాకు సహకరించి, ఎందుకంటే మీకు ఎట్లాగో ఒక ఛానల్ ఉంటుంది, కానీ మిమ్మల్ని నమ్ముకొని ఒక పది నుంచి పదిహేను ఛానళ్ళు మీ ఎంఎస్ఓలలో నడుస్తుంటాయి. అట్లాంటి ఛానళ్ళన్నిటికీ జీవం పోయాలన్నా, అట్లాంటి ఛానళ్ళందరికీ రేపు మంచిగా ముందుకెళ్ళాలన్నా ఖచ్చితంగా ఎంఎస్ఓల సహకారం కూడా ఇక్కడ అవసరం. ఈ దిశగా అవసరమైతే టీయూడబ్ల్యూజే పక్షాన నేను కిషోర్ అన్న గారితో కోఆర్డినేట్ చేస్తాను. అందరు ఎంఎస్ఓలతో పలస్తీన్ కానీ ఇంకా మిగతా కానీ వాళ్ళందరితో మాట్లాడదాం. మాట్లాడి ఒక రెండు గంటలు ముందుగానే, ఎందుకంటే వ్యూవర్స్కి కూడా మనం ఇబ్బంది కలిగించకుండా వాళ్ళకు ఒక స్క్రోలింగ్ నడిపియండి. మా కష్టం ఇది వచ్చింది, ఈ ప్రభుత్వం వల్ల రేపు పొద్దుగాల మేము ఇది నష్టపోతున్నాం, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక రెండు గంటలు ప్రసారాలు ఆపుతున్నాం. జరగాలి ఇట్లాంటిది. ఇట్లాంటి జరిగితేనే ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటటువంటి పరిస్థితి వస్తుందని నేను భావిస్తూ, ఏదైతే టూ థర్టీ నైన్ జీవో ఉందో ఆ జీవోలో పేర్కొన్న విధంగా మనం ఎంత గొప్పగా ఆలోచించుకొని ఇచ్చుకున్నాం. దాదాపుగా మీరు నమ్మరు, దేశవ్యాప్తంగా కూడా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో పదహారు వేల అక్రిడేషన్ కార్డులు ఉండే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చుకున్న తర్వాత ఒక్క తెలంగాణలోనే ఎవరేమన్నా అనుకోని మన జర్నలిస్టులకు మనం ఇచ్చుకుంటే తప్పేంది అనే ఉద్దేశంతోన ఆ రోజు ఇరవై మూడు వేల కార్డులు ఇచ్చుకున్న చరిత్ర మనది.
దాన్ని ఇప్పుడు కొందరు మాట్లాడుతూ తొమ్మిది వేలకు పదివేలకు, ఇదే మంత్రి గారు ఏమంటారు, లేదండి ఇరవై ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మహా వస్తాయి, ఎందుకు రావు? వీళ్ళు ఏం చేసినారంటే ఈ మధ్యకాలంలో వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఒక మీడియాలలో అనేక పేపర్లను అప్గ్రేడేషన్ చేసినారు. కార్డుల సంఖ్య తగ్గదు మిత్రులారా, ఇక్కడ మనం గమనించాలి. కార్డుల సంఖ్యను తగ్గకుండా వాళ్ళు ఏం చేసినారంటే చిన్న పేపర్లకు కాస్త పెద్ద పీటేసి పెద్ద పేపర్లు చేసినారు. పెద్ద పేపర్లు ఎప్పుడైతే చేస్తారో వాటి సంఖ్య ఆటోమేటిక్గా పెరుగుతుంది. పెరగడం వల్ల కార్డుల సంఖ్య పెరుగుతుంది. కానీ ఈరోజు మనకు ఏదైతే ఎగ్జిస్టింగ్ ఇచ్చినారో, ఒకప్పుడు ప్రింట్ మీడియాకి ఇచ్చినటువంటి ముప్పై ఆరు కార్డుల విధానం twelve plus twelve plus twelve, ఆ విధానానికి స్వస్తి పలికి ఈరోజు only eight plus eight plus eight twenty four తీసుకొచ్చినారు. శాటిలైట్ ఛానళ్ళ విషయంలో కూడా అదే ట్వెల్వ్ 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 ఇచ్చేవాళ్ళం ఇంతకుముందు. డెస్క్ జర్నలిస్టులకు పన్నెండు, బ్యూరో జర్నలిస్టులకు పన్నెండు, వీడియో జర్నలిస్టులకు కూడా పన్నెండు, ముప్పై ఆరు కార్డులు వచ్చేవి. ఈరోజు ఎంతవరకు తీసుకొచ్చినారు? Eight plus eight plus eight twenty four, దాన్ని కుదించినారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అనేక రకాలుగా కార్డుల సంఖ్యను తగ్గించినారు. ఇక నియోజకవర్గానికి ఒక కార్డు ఉంటుండే మనకు. దాదాపుగా ఇప్పుడు ప్రతి ఒక్క పేపర్ కానీ ప్రతి ఒక్క ఛానల్కి కానీ నూట పంతొమ్మిది కార్డులు ఈరోజు జిల్లాల వారీగా తగ్గబోతున్నాయి. రేపు పొద్దుగాల నాకు తెలిసి ఓ ఇరవై వేల సంఖ్య వరకు రావచ్చు కాక, కానీ అవి ఎవరికి వస్తున్నాయి? కొత్తగా వచ్చినటువంటి కొన్ని పేపర్లు అవి కాస్త ఏ గ్రేడు బి గ్రేడ్ నుంచి డైరెక్ట్ టాప్ ఏది బిగ్ పేపర్ల జాబితాలో చేరడం వల్ల వాటి సంఖ్య పెరుగుతుందనే సూక్ష్మ విషయాన్ని మనం గ్రహించాలి. ఇట్లాంటివి పెట్టుకొని కార్డుల సంఖ్య పెరుగుతుందని చెప్పి మనకేదో అడ్జేస్తూ ఉన్నారు. కానీ నేను ఈరోజు అంటున్నాను, ఇచ్చేది దీనికి మహా అంటే మనమైతే అక్రిడేషన్తో పాటు హెల్త్ కార్డును కూడా క్యాష్లెస్ హెల్త్ కార్డు ఇచ్చుకున్నాం ఆ రోజు. నిజానికి ఒక కుటుంబం వెళ్ళి ఆసుపత్రిలో చేరితే ఆ ఎంత ఖర్చు కానీ వాళ్ళ మొత్తం ఖర్చును ప్రభుత్వం భరించే విధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్తో పాటు జేహెచ్ఎస్ కార్డును మనం గొప్పగా తెచ్చుకున్నాం. సరే, అది కొన్ని కారణాల వల్ల ఈ పన్నెండు కార్పొరేట్ హాస్పిటల్లో బకాయిలు పేరుకుపోవడం మనదే కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క సేవలు కూడా ఈ పన్నెండు కార్పొరేట్ ఆసుపత్రుల్లో నిలిచిపోయినాయి. కానీ ఈ రోజుకు నిమ్స్ లాంటి హాస్పిటల్లో కానీ ఇతర హాస్పిటల్లో కానీ హెల్త్ కార్డు నడుస్తున్న పరిస్థితి మనం తెచ్చిన దాంతో. మనం తెచ్చిన అల్లం నారాయణ గారి నేతృత్వంలో తెచ్చినటువంటి నలభై రెండు కోట్ల సంక్షేమ నిధితోనే ఇప్పుడు అంటే వచ్చింది కాబట్టి మీ అందరి ముందర చెప్తా ఉన్నాను. ఈ రోజుకు రెండు రెండు సంవత్సరాలు దాటిపోయింది ప్రభుత్వం వచ్చి, చిల్లిగవ్వ జర్నలిస్టుల సంక్షేమానికి ఇవ్వాల. అదే నలభై రెండు కోట్ల సంక్షేమ నిధితోన ఈ మధ్య కాలంలో మృతి చెందినటువంటి జర్నలిస్టుల పద్దెనిమిది కుటుంబాలకు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
అంటే ఒకవైపు వెల్ఫేర్ ఫండ్, ఒకవైపు క్యాష్లెస్ హెల్త్ కార్డు, ఒకవైపు ఇరవై మూడు వేల అక్రిడేషన్లు పదేళ్ల కాలంలో మనం సాధించుకుంటే, ఈరోజు కొందరు వచ్చి మన దగ్గర చెప్తా ఉన్నారు ఇచ్చే స్థానంలో ఉన్న వాళ్ళు. నేను అడుగుతున్నాను శ్రీనివాసరెడ్డి గారిని, మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని, మీరెందుకు ప్రభుత్వంతో కొట్లాడరు? మా వాళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుంది, కేబుల్ వాళ్ళకు పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఇంకో విషయం దీంట్లో నేను ఈ విషయాన్ని అడిగినప్పుడు కొందరు చెప్పినారు, కమిటీ ఏదైతే ఒక దాన్ని వన్ జీరో త్రీ ఫైవ్ అనే ఒక థర్టీన్ నైంటీ ఫైవ్ అనే ఒక జీవో ద్వారా ఒక కమిటీ వేసినారు. కె శ్రీనివాస్ లాంటి వాళ్ళను, జుల్ఫికార్ అలీ లాంటి వాళ్ళను, ఇట్లాంటి వాళ్ళను అందరితోనూ ఒక కమిటీ వేసినారు దీనికి అధ్యయనం చేయడానికి. ఈ కమిటీ ఏం సూచించిందంటే ఖచ్చితంగా కేబుల్ ఛానళ్లకు పన్నెండు కార్డులు ఉండాల్సిందే అని చెప్పింది. ఇది లోపలి మాట. కానీ కమిటీ సిఫార్సులను కూడా పక్కకెట్టిండ్రంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు దీన్ని? ఒక కమిటీ వేసి కమిటీ సిఫారసు చేసిందంటే సిఫారసుకు అనుగుణంగా తీసుకురావాలి జీవోను. కానీ కమిటీ చెప్పినటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టి, కమిటీ సూచించినటువంటి మార్గదర్శకాలను కూడా పక్కన పెట్టి ఒక కక్షపూరితమైనటువంటి జీవోను తీసుకురావడంలో హిడెన్ ఎజెండా ఏంటి? ఇప్పుడున్న మరి మీడియా అకాడమీ చైర్మనే ఏది అక్రిడేషన్ కమిటీ చైర్మన్ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కదా, ఆ సంఘాలు ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది కదా, దాంతో అసోసియేట్ అయి ఉన్న సంఘాలు. ఈరోజు ఆ సంఘాలు ఏదో కంటి తుడుపు చర్యగా మనం ఏదైనా పెడితే వచ్చి మాట్లాడుతున్నారు, కానీ గట్టిగా ఎందుకు కూర్చోరు అంటున్నా నేను. చైర్మన్ గారి దగ్గర కూర్చోవాలి, సార్ పోయి మాట్లాడదాం పండి పొంగులేటి గారితోనా, మనం ఇచ్చే స్థానంలో ఉన్నాం కదా, ఇచ్చే స్థానంలో ఉన్న వాళ్ళము మనం ఇంకొకరి ద్వారా ఎట్లయితే ఒకరితో ఎందుకు అనిపించుకోవాలి మాట అనేటటువంటి విధానం రావాలి కదా. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల మధ్యన ఈరోజు ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం అందరం కూడా క్షుణ్ణంగా, ఎందుకంటే బుద్ధిజీవులం అనేక మంది ఇక్కడ సీఈఓలో వచ్చారు, మీ అందరికీ తెలుసు కింద ఉన్న జర్నలిస్టుల కష్టాలేంటి, రేపు పొద్దుగాల మనకు అక్రిడేషన్ రాకపోతే జరిగే ఇబ్బంది ఏందో కూడా తెలుసు. ఆలోచన చేయండి, మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, జరుగుతున్నటువంటి వాటిని పరిశీలించండి. ఒక గద్వాల్లో ఒక స్ట్రింగర్ అతనికి అక్రిడేషన్ కార్డు రాకపోతే హైకోర్టును ఆశ్రయించు, ఆశ్రయిస్తే ఆయన చిన్న పత్రిక విలేకరి. కోర్టు ఏమన్నది? చిన్న పత్రిక పెద్ద పత్రిక అనేటటువంటి భేదాన్ని ఎందుకు చూస్తారు అని చెప్పి కోర్టు అక్షంతలేసింది. నిజానికి స్మాల్ పేపర్స్ బిగ్ పేపర్స్ ఈ కేటగిరీస్ ఉంటాయి, కానీ చిన్న పేపర్ పెద్ద పేపరే తేడా చూడొద్దన్న high court cable channel satellite channel వ్యత్యాసాన్ని చూడమని చెప్తుందా?
ఎస్, ఇది మన పాయింట్. రేపు పొద్దుగాల మనము ఛానల్స్ అన్ని ఒకటే, ఛానల్స్లో న్యూస్ ప్రసారాలు అందించేటటువంటి ఛానల్స్ అన్ని ఒకటే. ఇదే విషయమై మనం హైకోర్టు మెట్లు ఎక్కితే తప్పనిసరిగా మనకు వస్తుంది. కానీ ఈ ప్రభుత్వం మీద ఇంకా కాస్త విశ్వాసాన్ని ఉంచుతున్నాం. మేము మొన్నటి నుంచి మన వాళ్ళతో చెప్తా ఉన్నాను, పొంగులేటిగా టైం తీసుకుందామంటే ఆయన పోయి ఎన్నికల ప్రచార సభలో ఖమ్మంలో కూర్చున్నాడు. మాట్లాడదాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని. కానీ ఒకటి మాత్రం క్లియర్ మిత్రులారా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గిన దీనిపైన ఇంకొక మూడు నాలుగు రోజులు, రెండు మూడు రోజులు చూద్దాం, వేచి చూసే ధోరణితోనే పోదాం. ఈరోజు మన నిర్ణయాన్ని ప్రకటిద్దాం. నిరసనను ఎంఎస్ఓల ద్వారా వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఒక వన్ టూ అవర్స్ అనేటటువంటి దాన్ని రేపు ఖచ్చితంగా ప్రకటించిన అనంతరం వచ్చేటటువంటి కాన్సిక్వెన్సెస్ చూసి తదనంతరం మనం తీసుకోబోయేటటువంటి దాంట్లో తప్పనిసరిగా కోర్టు మెట్లెక్కడం కూడా ఒక అంశం ఉంటుందనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ, దానికి Telangana Union of Working Journalist పక్షాన అన్ని రకాలుగా మా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా కేబుల్ ఛానళ్లకు ఉంటుందనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ, ఈరోజు మీరు తీసుకున్న ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతును టీయూడబ్ల్యూజే పక్షాన ప్రకటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.